ఈరోజు మనం చిన్నప్పుడు చదివిన కథల్లో ఒక కథని చూద్దామా?
ఒక గ్రామంలో ఒక రైతు ఉండేవాడు. అతను చాలా కష్టపడేవాడు. రోజు పొలం చేయడం, పంటలు సాగు చేయడం ఇవన్నీ అతనికి ఒక సాధారణ జీవితం. ఒకరోజు ఆ రైతుకు ఒక దైవం కనిపించింది. దైవం అతనికి ఆశీర్వదించి ఇలా చెప్పింది, నీవు ఎంత భూమి కావాలో నువ్వు నడిచినంత దూరం భూమి నీదే అవుతుంది. కానీ సూర్యుడు మళ్ళీ ఉదయించే వరకు నీవు తిరిగి మొదటి చోటుకి చేరాలి. లేని పక్షంలో నువ్వు ఎప్పటికీ ఆ భూమిని పొందలేవు అని చెప్పగా రైతు చాలా ఆనందపడ్డాడు. ఇప్పుడు నా జీవితం మారిపోతుంది అని అనుకున్నాడు. అతను నడక మొదలుపెట్టాడు. అటూ ఇటూ పొడవుగా నడుస్తూ పోయాడు, భూమి ఎక్కువ వస్తుందన్న ఆశతో. కానీ సూర్యుడు మెరుపుగా పైకి వచ్చేస్తున్నాడు. తీవ్రంగా పరిగెత్తుతూ తిరిగి మొదటి స్థానానికి చేరుకోవాలని ప్రయత్నం చేశాడు. కానీ ఆఖరికి అలసటగా ఊపిరిపోయి అక్కడే పడిపోయాడు.
అతను చివరికి ఏ భూమి పొందలేకపోయాడు. ఈ కథ ద్వారా మనం నేర్చుకోవలసిన నీతి: అత్యాశ.